Hi friends, today special గురువారం 8/8/2024న విమల ఆంటీ గారి గృహంలో సాయిబాబా భజన. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. భక్తులంతా వేచి ఉన్నారు బాబా హారతికి, పంచహారతి.
జై జయ జగదీశ హరే స్వామి జయ జగదీశ హరే. భక్తజనుల సంకటముల క్షణమున తీర్చెదవే. ఓం జయ జగదీశ హరే. దుఃఖములన్నీయు బాపి సత్ఫలమే ఇచ్చెదవే స్వామి, సత్ఫలమే ఇచ్చెదవే. సుఖ సంపదలే ఇచ్చి, సుఖ సంపదలే ఇచ్చి శ్రమ శనించెదవే. ఓం జయ జగదీశ హరే. తల్లియు తండ్రియు నీవే, శరణము నీవే కాదా స్వామి, శరణము నీవే కాదా. ఎరుగను వేరే దైవము, ఎరుగను వేరే దైవము, నీవే నా భారము. ఓం జయ జగదీశ హరే. నీవే నిజ పరమాత్మ సర్వాంతర్యామి స్వామి, సర్వాంతర్యామి. పరబ్రహ్మ పరమేశ్వర, పరబ్రహ్మ పరమేశ్వర, ఓం సకలాధార. ఓం జయ జగదీశ హరే. కరుణాపారవార లోకపాలకుడవు నీవే స్వామి, లోకపాలకుడవు నీవే. నే అజ్ఞానిని స్వామి, నే అజ్ఞానిని స్వామి, కృపతో కావుమయా. ఓం జయ జగదీశ శివానంద స్వామి, నమ శివానంద స్వామి, సుఖ సంపదలీవా. ఓం మంగళం సత్యతత్వబోధకాయ సాధువేషాయ నిత్యమంగళదాయకాయ నిత్యమంగళం. మంగళం మారుతు.
శ్రీరామదూతం శిరసా నమామి, రామాయణదూతం మనసా స్మరామి. హరి ఓం. సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః. శ్రీ సాయి నమో నమః. జయ జయ సాయి నమో నమః. సద్గురు సాయి నమో నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ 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 జయ సాయి.
సత్యనారాయణ స్వామి వ్రతము.